you oh, no. చిత్తూరు జిల్లా పెద్ద శివుడు అడుగెట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలీదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తాయి పద పక్కపక్క అయినవ్వ నువ్వే నన్ను గెలిపించోలా చూడవ సరేలే లెకేజీని బలేగా ఉంది కదా అన్ని పేపడేవా భయపడ్డారు కదా బెట్ట ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకున్న నువ్వు రక్షకుడ్లా లేవో రాక్షసరి లాగా నువ్వో ఓ పది రూపాయలు ఇత్తని కేట తీసుకు break so great, soft break soft break గట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆఫ్ నే కొరో రారా నువ్వు పాదరాలు ఇంకే పంచాడా ఎనిథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడు చూడబుజే ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చెయ్యాలి తక్కువ పండగ పాటలు అంటే పాటలు మూడు కొడులు దబ్బేద్దామనే వీళ్ళేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లో ఎంటర్ అయితే కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యు టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ లేదు గొంతుకాయ అందులో ఉంటాయి కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దొడుచుకోని సత్తాయి ఆ టిఫిన్ రెడీ ఏదో చట్నీ ఆ పల్లి చిట్ చట్నీ ఏ దేవుడా గంగారెద్దిలే నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఆహా ఇలాంటి ఐటమ్ సోలో తీసుకురాక్కుండే దాని కండిషన్ ఉంది కదా మరి దీనివ్వ అలా చేశారు హలో ఇది మా అనవ్వ మా జేజమ్మున్న మెల్లేసింది ఆహా ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుకయ నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తగా గొంతులు కోయర్లే చెప్ప చూడ అయినా ఏదంటే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే దర్చుకొని దత్తారు ఆడాలంటున్నావు మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ సెబ్బాలా ఈ రోజుల్లో ఆడవాడు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచిన వేదశివుడు నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండ అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసు కసివడానియా గేదికి పంది కాదు అయిన ఆడల మగోలకు మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతానియా నేను రెడీ ఈ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడుతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇది ఇప్పుడు గేదెల పుట్టినా புஜம்மா புச்சம்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ எயிட் சேவன் புத்தம்மா ஏந்திரோ அது బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటాం సెటప్ అయ్యా నా పత్తిగా నీలో చాలా చిత్రాలున్నారా ముందు ముందు చాలా చూపిస్తలే శివుడు అయితే పడుకో అలా చెప్పు లైవ్ రా ఏంటే గేద వచ్చి ముద్దు పెట్టిందా పీడగలా ఉంటుందలే ఇంకా పడగా హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే బుజ్జ బుజ్జా నీకో శుక్రాత్రి హలో ప్రభుదేవా Huh?